హలో అండి, welcome back to U G Academy. నా పేరు Ganesh Kumar. So friends, U G Academy వారు ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించి పదిహేను గ్రాండ్ టెస్ట్ అనేవి కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి మీకు అందించడం జరుగుతుంది. ప్రతి బిట్ కూడా ప్యూర్లీ టెక్స్ట్ బుక్ నుండి తీసుకొచ్చిన బిట్టే. అదేవిధంగా ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా నూట యాభై మార్కులు నిర్వహించడం జరుగుతుంది. గ్రాండ్ టెస్ట్ అవ్వగానే మీకు ర్యాంక్స్ కూడా ఇవ్వబడతాయి. అదేవిధంగా మెయిన్లీ ఇంగ్లీష్ యొక్క ఎక్స్ప్లెనేషన్ వీడియో మరియు మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా మీకు గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు తెలుసు మీ విజయంలో ఇంగ్లీష్ మరియు మ్యాథ్స్ పాత్ర ఏంటో. సో ఈ రెండు కీ పాయింట్స్ని కూడా మనం ఇక్కడ ఫోకస్ చేయడం జరుగుతుంది. సో మీరు ఈ టెస్ట్ని యూస్ చేసుకుంటే మీరు కంపల్సరీగా మంచి స్కోర్ని గెయిన్ చేస్తారు. అలాగే మీరు ఈ టెస్ట్లో జాయిన్ అవ్వాలంటే మీకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి మీరు వెంటనే హాయ్ అని మెసేజ్ చేయండి. Okay, thank you. So Telugu యొక్క కంటెంట్ యొక్క క్వశ్చన్స్ మనం ఇప్పుడు చూద్దాం. టెట్ మరియు డిఎస్సికి చాలా important bits, purely text book నుండి తీసుకురాబడిన బిట్స్ కాబట్టి జాగ్రత్తగా వినండి. టెట్లో బిట్స్ రిపీట్ అయ్యే అవకాశం ఉన్నది. ఓకే, ఓయి ఎక్కడికి పోతున్నావు ఈ వాక్యంలో గల విభక్తి. ఓయి, ఓరి, ఓసి ఇలా ఎవరినైనా మనం పిలుస్తున్నప్పుడు అంటే సంబోధిస్తున్నప్పుడు అక్కడ వచ్చే విభక్తి ఏదవుతుందంటే సంబోధన ప్రథమా విభక్తి. ఇది ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్, పట్నంకు వికృతి కింది వానిలో ఏది? పట్నంకి వికృతి అడిగాడు. ఓకే, యాక్చువల్గా పట్నం అనేదే వికృతి. ఓకే, పట్టణం అనేది ప్రకృతి, దానికి వికృతి పట్నం. అంటే పట్నంకి వికృతి లేదు కాబట్టి పైవేవి కాదు. ఓకే, నెక్స్ట్, బాల్య క్రీడలు. బాల్య క్రీడలు అనగా బాల్యమునందు ఆడు క్రీడలు. అందు, అందున్, నన్ అనేవి సప్తమి తత్పురుష సమాసము. ఓకే, నెక్స్ట్, అక్షరం అనే పదానికి సమాసం ఏది? అక్షరం అంటే నాశనం లేనిది, లేనిది కానిది. అమరం అంటే మరణం లేనిది. ఓకే, అక్షరం అనగా నాశనం కానిది. ఇలా కానిది, లేనిది అనే పదాలకు వచ్చే సమాసం నై తత్పురుష. ఓకే, నెక్స్ట్, యముడు అనే పదానికి వికృతి ఏది? చూడండి, యముడు అనే పదానికి వికృతి ఆన్సర్ జముడు. ఓకే, నా అన్నది ఒక, నేను అనేది సర్వనామము, నా అన్నది సర్వనామంలో విశేషణము. ఓకే, నా యొక్క, నా అన్నది ఇక్కడ విశేషణాలకు సంబంధించి వస్తాయి. మీకు టెక్స్ట్ బుక్లు ఇది ఇచ్చాడు. ఓకే, రమేష్ భాగవత పారాయణం వింటూ కుర్చీలోనే నిద్రపోయాడు. ఇందులో వింటూ అనే పదం చూడండి, వింటూ అనేది రమేష్ భాగవత పారాయణం వింటూ అంటే అక్కడ సెంటెన్స్ అనేది కంప్లీట్ అవ్వదు. కాబట్టి ఎక్కడైతే వాక్యాన్ని పూర్తి చేయని క్రియలు ఉంటాయి వాటిని అసమాపక క్రియలు అంటాయి అంటాము. వాక్యాన్ని పూర్తి చేయగలిగితే దాన్ని సమాపక క్రియ అంటాం. ఓకే, అసమాపక క్రియలో ఇంకా భూతకాలంలో జరిగినది అయితే, అంటే వింటూ అనే ప్రదేశంలో విన్ విని అని వస్తే, అంటే రమేష్ భాగవత పారాయణం విని అని వస్తే ఆల్రెడీ విని అనేది విన్నాడు కాబట్టి పాస్ట్ టెన్స్ అవుతుంది, భూతకాలం అవుతుంది. భూతకాలిక అసమాపక క్రియ. అసమాపకం అంటే వాక్యాన్ని పూర్తి చేయింది. ఇలా అయితే దాన్ని ఏమంటామంటే త్వార్థం అంటాము. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడు? భూతకాలం ఇవ్వలేదు, ప్రస్తుతము వర్తమాన కాలంలో ఇచ్చాడు కాబట్టి ఇది త్వార్థం అవదు, అసమాపక క్రియ అవుతుంది. ఓకే, నెక్స్ట్ నమస్కరిస్తున్నాడు అనే పదం. నమస్కరిస్తున్నాడు అంటే ప్రస్తుతం నమ నమస్కరిస్తూ ఉన్నాడు కాబట్టి అదేం తెలియజేస్తుందంటే జరుగుతున్న పనిని సూచించే క్రియాపదం. అలాగే పద్యం అనే పదానికి బహువచనం ఏది? పద్యం, పద్యాలు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని ఏం లేదు. ఓకే, వాక్య నిర్మాణంలో స్త్రీ సంబోధించే పదాలు ఏకవచనంలో వేటితో చేరుతాయి అంటే అమహత్తులతో చేరుతాయి. ఓకే, బహువచనం అయితే మహత్తులతో చేరుతాయి. మహతీ వాచకాలంటే స్త్రీ సంబోధించే వాచకాలను మహతీ వాచకాలని అంటారు. ఓకే, నెక్స్ట్ భాషాంశాలలో ఈ లింగాలు తెలుగు వ్యాకరణంలో ఏ విధంగా పిలుస్తారు? లింగాలను భాషాంశాలలో గల లింగాలను, లింగాలనే టాపిక్ని తెలుగు వ్యాకరణంలో ఏమని పిలుస్తామంటే మనం వాచకాలు అంటాము, అంతే కదా. మహతీ వాచకము అనే వాచకము అనేది లింగాలకు సంబంధించినది. ఓకే, గాయకుడు పదానికి స్త్రీలింగం ఏది? గాయకుడు అనే పదానికి స్త్రీలింగం గాయని. ఓకే, ఆన్సర్ పెట్టలేదు. వాచకాలు. సుస్మితకు శిరీష చాక్లెట్లు ఇచ్చింది. కు అనే అక్షరము ఏ విభక్తి ప్రత్యయాన్ని సూచిస్తుంది? చూడండి, కి, కు యొక్క లో లోపల, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనేవి షష్ఠీ విభక్తికి సంబంధించినవి కాబట్టి ఇక్కడ ఆన్సర్ షష్ఠీ. ఓకే, నెక్స్ట్ పదాల మధ్య బంధాలు ఏర్పరుస్తూ వాక్యానికి పూర్తి అర్థాన్ని ఆపాదించే వాటిని ఏమంటారు? చూడండి, అవి ఉండడం వల్ల ఏమవుతుందంటే పదాల మధ్య బంధాలు ఏర్పడతాయి. ఏర్పడమే కాకుండా వాక్యానికి కూడా పూర్తి అర్థం వస్తుంది. దీని వీటిని ఏమంటామంటే విభక్తి ప్రత్యయాలు అంటాము. మీకు ఫిఫ్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో page number sixty six open చేస్తే నేను ఈ చెప్పిన ఈ ఫార్టీ ఫోర్ క్వశ్చన్ అనేది మీకు కనిపిస్తుంది. పదాల మధ్య బంధాలు ఏర్పరుస్తూ వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇచ్చే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు అని వాడు ఇచ్చాడు. Fifth class page number sixty six. Okay. సామాన్య వాక్యం సాధారణంగా, సామాన్య వాక్యం అంటే క్రియాసహిత వాక్యం అవ్వచ్చు, క్రియారహిత వాక్యం అవ్వచ్చు. ఓకే, అందులో క్రియ ఉండొచ్చు, క్రియ లేకపోవచ్చు. దాన్ని సామాన్య వాక్యం అంటారు. క్రియ ఉండాల్సిన పని ఏం లేదు, అదే క్రియ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, కాబట్టి వన్ అండ్ టూ అనేది రైట్ అవుతుంది. ఒక వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే, చూడండి సమాపక క్రియలు ఒకటి కంటే ఎక్కువ ఉంటే దాన్ని ఏమని పిలుస్తామంటే సంయుక్త వాక్యం అంటాము. అసమాపక క్రియలు ఉంటే దాన్ని ఏమంటాము? సంశ్లిష్ట వాక్యం. సంక్లిష్ట అని పడింది కాదు, సంశ్లిష్ట, సంశ్లిష్ట వాక్యము అని అంటారు. నెక్స్ట్, రాజేష్ స్నానం చేసి అన్నం తిని చదువుకున్నాడు అనే వాక్యం ఇప్పుడే చెప్పుకున్నాం. ఒక వాక్యంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉంటే దాన్ని ఏమని పిలుస్తామంటే సంశ్లిష్ట వాక్యము అని పిలుస్తాము. నెక్స్ట్, షర్మిల పుస్తకం చదువుకున్నది, ఆటలు ఆడుకున్నది అనే వాక్యం. చూడండి, షర్మిల పుస్తకం చదువుకున్నది అక్కడితో ఆపేసినా పర్వాలేదు, ఎందుకంటే వాక్యానికి పూర్తి అర్థం వచ్చింది. అలాగే ఆటలు ఆడుకున్నది, షర్మిల ఆటలు ఆడుకున్నది, అది కూడా ఇంకొక వాక్యం. కాబట్టి ఈ రెండు వాక్యాలు కలిస్తే దాన్ని ఏమంటాము? రెండు సమాపక క్రియలతో కూడిన వాక్యాన్ని సంయుక్త వాక్యం అని పిలుస్తాము. ఓకే, నెక్స్ట్, అవ్యయాలకు సంబంధించి సరైన వాక్యం ఏది అని అడిగాడు. అవ్యయాలకు వచన భేదం ఉండదు, రైట్. అవ్యయాలకు లింగ భేదం ఉండదు, ఇది కూడా రైట్. అవ్యయాలకు విభక్తి భేదం ఉంటుంది అని అన్నాడు. అవ్యయాలకు విభక్తి భేదం ఉండదు, అవ్యయాలకు వచన భేదము ఉండదు, లింగ భేదము ఉండదు, విభక్తి భేదము కూడా ఉండదు, మూడు ఉండవు. ఇక్కడ ఏమన్నాడు? సరైన వాక్యం అడిగాడు, వన్ అండ్ టూ అనేది రైట్ అవుతుంది, ఎందుకంటే మొదటిది మరియు రెండోది రెండు రైటే కాబట్టి. నెక్స్ట్, కింది వానిలో సరికాని వాక్యం ఏది? అమ్మో కుక్క అరుస్తున్నది, అది తప్పు అవుతుంది, ఎందుకో చెప్తాను. కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నాడు, అయ్యో పడిపోయావా. చూడండి, ఈ నాలుగు ఆప్షన్స్ కూడా రైటే, కానీ ఎక్కడ చిన్న మిస్టేక్ ఉందంటే ఫస్ట్ ఆప్షన్లో అమ్మో కుక్క అరుస్తున్నది అన్న దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి.
ఆహా ఆ బంగారు లేడి ఎంత బాగున్నది అన్న దగ్గర కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే వాక్యం పూర్తవుతుందంటే దాని అర్థం ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇందులో ఒకటే ఆప్షన్ తప్పే, నాలుగు ఆప్షన్ తప్పే కరెక్ట్గా చెప్పాలంటే. కానీ నేను ఇచ్చింది ఏంటంటే క్వశ్చన్ పేపర్లో అమ్మో కుక్క అరుస్తున్నది దగ్గర ఫుల్ స్టాప్ ఫుల్ స్టాప్ పెట్టకుండా ఇవ్వాలని నేను చెప్పాను. టైపింగ్ మిస్టేక్ ఉంది, చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి, మనం మాన్యువల్గా కాకుండా టైపింగ్లో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎందుకంటే ఎంతో బాగా చేసినా టెట్ ఎగ్జామ్స్, డిఎస్ ఎగ్జామ్స్లోనే టైపింగ్ మిస్టేక్లు వస్తున్నాయి, కొన్ని కొన్ని తప్పులు వస్తున్నాయి. సో ఇందులో రావడానికి సర్వసాధారణం. అలాగే అమ్మ అనే పదానికి వికృతి ఏది, ప్రకృతి ఏది? యాక్చువల్గా అంబ అనేది ప్రకృతి, దాన్ని అమ్మ అనేది వికృతి. ఓకే, నెక్స్ట్ కింది ఇచ్చిన వాక్యంలో సంశ్లిష్ట వాక్యమును గుర్తించండి. సంశ్లిష్ట వాక్యం ఆన్సర్ ఆల్రెడీ పెట్టేసి ఉంది. రాము అన్నం తిని బడికి వెళ్ళాడు. ఒక అసమాపక క్రియ ఉంది, ఒక సమాపక క్రియ ఉంది. అసమాపక క్రియ వల్ల దీనికి సంశ్లిష్ట వాక్యము అయ్యింది. రెండో క్వశ్చన్, రెండో ఆప్షన్ రాము అన్నం తిన్నాడు, రాము బయటికి వెళ్ళాడు. రెండు రెండు సమాపక క్రియలతో కూడిన సాధారణ వాక్యాలు కాబట్టి సంయుక్త వాక్యం అవుతుంది. మూడోది రాము అన్నం తిన్నాడు మరియు బడికి వెళ్ళాడు, ఇది సంయుక్త వాక్యమే. రాము అన్నం తినడమే కాదు బడికి కూడా వెళ్ళాడు, ఇది కూడా సంయుక్త వాక్యమే. కాబట్టి సంశ్లిష్ట వాక్యం ఫస్ట్ ఆప్షన్ రైట్. కవిత్రయము సంస్కృత వ్యాస మహాభారతాన్ని తెలుగులో అనువదించారు. లో అనేది ఏ విభక్తి ప్రత్యయము? చూడండి, నేను ఇందాకే చెప్పాను, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, కీ కు యొక్క లోన్ లోపలన్, లో లోపల, ఇలాంటి వచ్చేవన్నీ కూడా షష్ఠీ తత్పురుష లేదా షష్ఠీ విభక్తి ప్రత్యయాలు. ఓకే, నెక్స్ట్ కింద ఇవ్వబడిన పదానికి వికృతి పదమును గుర్తించండి. ధర్మం, ధర్మం అనే పదానికి వికృతి దమ్మము. ఓకే, ధరము, దానము, ధర్మము ఏది ఇచ్చినా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా దమ్మము షార్ప్గా చదవాలి గుర్తుండేటట్టు. ఓకే, ఇవి తెలుగు మెథడాలజీకి సంబంధించిన ప్రశ్నలు. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఇష్టపూర్వకంగా ఉల్లాసంగా నిర్వహించే ఏ కృత్యమైన క్రీడ అవుతుంది అని అభిప్రాయపడినది గల్లిక్. చూడండి, తెలుగు మెథడాలజీకి సంబంధించిన ప్రశ్నలు మీకు D A text book draft copies ఉన్నాయి చూసారా, వాటి నుంచి ఇవ్వడం జరిగింది. ప్రామాణిక పుస్తకాలు అవే కాబట్టి వాటి నుండే ఇచ్చాము. ఓకే, గల్లిక్ అనేది ఆన్సర్ అవుతుంది. విద్యార్థులు వెనుకబడి ఉన్న అంశాలను దృష్టిలో ఉంచుకొని ఆయా బలహీనతలు తొలగించడానికి అనువైన పద్ధతి పర్యవేక్షణ పద్ధతి. పర్యవేక్షణ ద్వారా ఆయా బలహీనతలు ఏమన్నా గుర్తించి వాటిని దృష్టిలో ఉంచుకొని వెనుకబడి ఉన్న విద్యార్థులు ముందుకు తీసుకురావడానికి వీలైన పద్ధతి, ఉత్తమమైన పద్ధతి పర్యవేక్షణ పద్ధతి.
రచయితలు, రచనలు, విశేషాంశాలు మొదలైన అంశాలు బోధించుటకు అనువైన పద్ధతి వివరణ పద్ధతి. ఎందుకంటే వాటిని వివరించాలి మనం ప్రశ్నోత్తరాలు చేయడం ద్వారా కానీ వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ ఉండదు వాళ్ళ దగ్గర, పిల్లల దగ్గర. సో మనం దాన్ని వివరించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి అవి నేర్పించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వివరణ పద్ధతి అనేది రైట్. విద్యార్థులలో అవధానాన్ని, ఆసక్తిని కలిగించి వారికి వినే నైపుణ్యాన్ని అభివృద్ధి చేసే పద్ధతి కథా కథన పద్ధతి. ఎందుకు అవధానం కలుగుతుందంటే మనం స్టోరీ చెప్పేటప్పుడు దాన్ని నెరేషన్ చేస్తాం. నెరేషన్ అంటే ఏంటి? కథనం. అది ఏ విధంగా జరిగిందో అదే రకమైన టోన్ మాడ్యులేషను, అదే రకమైన ఆ సిచ్యువేషన్ ఇక్కడ తీసుకువచ్చి ఉన్నది ఉన్న దాన్నే కథనము అంటాం, నెరేషన్ అంటాం. సో వాళ్ళ అవధానాన్ని, ఆసక్తిని కలిగించే పద్ధతి ఏదంటే కథా కథన పద్ధతి. ఎందుకు సార్ నాటకీకరణ పద్ధతి కాదంటే వాళ్ళ అవధానం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు వింటూ ఉంటే వాళ్ళ అవధానం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కథా కథనం ద్వారా వారి అవధానాన్ని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి కథా కథన పద్ధతి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. కథాపాఠాలు బోధించడంలో ఉత్తమమైన పద్ధతి ఇప్పుడే చెప్పుకున్నాం. కథాపాఠాలు, కథలు చెప్పడానికి ఉత్తమమైన పద్ధతి కథా కథన పద్ధతి. కథనం అంటే నరేషన్. ఓకే, సీన్ని నరేట్ చేయడం అంటాము. దాన్ని నరేట్ చేయడం ద్వారానే విద్యార్థులకి ఎక్కువ గుర్తుంటుంది. కథాపాఠాలు చెప్పడానికి కూడా ఇది ఉత్తమమైన పద్ధతి. వాచకాభినయం అనగా, చూడండి వాచకాభినయం, వాచకం అంటేనే మాటలు. ఓకే, వాక్కు. ఏ సంభాషణను ఏ సందర్భంలో ఏ విధంగా పలకాలో ఆ విధంగా పలికితే అది వాచికాభినయం అవుతుంది. సెకండ్ ఆప్షన్ చూద్దాం. శరీరంగాలను సందర్భాన్ని బట్టి కదిలించేది ఆంగికాభినయం అవుతుంది. ఓకే, సో మాట, శరీర కదలిక ఇవి ఏం కాదు. అభినయం మనకి ఇచ్చిన టెక్స్ట్ బుక్లో రెండు రకాలు, ఒకటి ఆంగికాభినయం, రెండు వాచికాభినయం. ఆంగికాభినయం అంటే శరీరంగాలను సందర్భాన్ని బట్టి కదిలించడం. వాచికాభినయం అంటే ఏ సంభాషణను ఏ సందర్భాల్లో ఏ విధంగా పలకాలో ఆ విధంగా పలకటం. Okay, thank you very much. Thanks for watching this video. Please like, share and subscribe. అలాగే ఇంకెవరైనా టెస్ట్లో జాయిన్ అవ్వనట్లే అవనట్లయితే కంపల్సరీగా జాయిన్ అవ్వండి. Purely text book based bits. అలాగే two thousand eighteen D S C rankers, top twenty rankers తయారు చేసిన బిట్స్ ఇవి. సో నేను కూడా అందులో ఒకడినే. కాబట్టి మీరు ఎగ్జామ్లో ఎన్రోల్ అవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ న్యాయం జరుగుతుంది. Thank you very much. Good bye.